హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త తెలంగాణ సర్కారీ స్కూళ్లకు గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. రేవంత్ సర్కార్ కీలక నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. ప్రభుత్వ పాఠశాలలో ఉచిత ఇంటర్నెట్ సేవలు అందించే దిశగా అడుగులు వేస్తున్నట్లు చెప్పుకోవచ్చు. తెలంగాణ డిజిటల్ విద్యకు బూస్ట్. రాష్ట్ర వ్యాప్తంగా 22,000 స్కూళ్లకు ఇంటర్నెట్ బిఎస్ఎన్ఎల్, టీ ఫైబర్ సంస్థలతో ఒప్పందం కుదుర్చుకొని విద్యార్థులకు నాణ్యమైన విద్య అందేలా, విద్యార్థులకు ఆధునిక సాంకేతిక బోధనను అందించే దిశగా అందుబాటులో తీసుకురావాలని లక్ష్యంగా పెట్టుకున్నట్లు చెప్పుకోవచ్చు. పాఠశాలలో డిజిటల్ బోధన, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, ఆధునిక విద్యా పద్ధతులు, ఆన్లైన్ కంటెంట్ను సమర్థవంతంగా నిర్వహించి విద్యార్థులకు అందించే లక్ష్యంతో ఈ భారీ ప్రాజెక్ట్ అమలు చేస్తున్నారు అని చెప్పుకోవచ్చు. ఈ భాగస్వామ్యంతో పల్లెలు, పట్టణాలు అనే తేడా లేకుండా విద్యార్థులకు నాణ్యమైన విద్య, ఇంటర్నెట్ సౌకర్యాలు, సేవలు అందేలా ప్రభుత్వం చర్యలు తీసుకున్నట్లు తెలుస్తుంది. ఇంటర్నెట్ కనెక్షన్ల ఏర్పాటును రెండు దిశల్లో అమలు చేయాలని ప్రణాళిక రూపొందించినట్లు తెలుస్తుంది. ఈ ప్రభుత్వం రెండు దిశల్లో ఇంటర్నెట్ కనెక్షన్ల ఏర్పాటును అమలు చేయాలని ప్రణాళికకు రూపొందించిందని చెప్పుకోవచ్చు. మొదటి దశలో 10,342 పాఠశాలలకు కనెక్షన్లు ఇస్తారు. అదేవిధంగా అందులో 5,342 స్కూళ్లకు బిఎస్ఎన్ఎల్, మిగిలిన 500 స్కూళ్ళకి టీ ఫైబర్ ఉచితంగా ఇంటర్నెట్ సేవలు అందిస్తుంది. రెండవ దశలో 12,388 పాఠశాలలకు ఇంటర్నెట్ సౌకర్యం. ఇందులో 9,404 పాఠశాలలకు బిఎస్ఎన్ఎల్, 2,984 పాఠశాలలకు టీ ఫైబర్ ఇంటర్నెట్ సేవలు అందిస్తారని చెప్పుకోవచ్చు. ఇందులో భాగంగా సర్వశిక్ష అభియాన్ కార్యక్రమంతో విద్యార్థులకు చక్కటి విద్యా సౌకర్యాలు కల్పించి, త్వరలోనే ఈ ఇంటర్నెట్ సౌకర్యాలు కల్పించి విద్యార్థులకు చక్కని విద్య అందించే దిశగా రాబోయే తరాలకు గుర్తుండిపోయేలా ఇంటర్నెట్ సౌకర్యాలు కల్పించి విద్యార్థులకు అందుబాటులోకి తీసుకురావాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. మన ఛానల్ ఎవరైతే మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా 2,74,90,000 మందికి విద్యార్థులకు ఈ సమాచారం చేరవేసిన అవుతారు. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. మీ స్నేహితులకు, బంధువులకు, ఇరుగు పొరుగు వారికి షేర్ చేయడం ద్వారా ఈ సమాచారం ఎంతోమందికి చేరుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరచండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే మన ఛానల్ Exclusive daily news ఛానల్ని ఇప్పుడే చూస్తున్న వారు ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి. అదేవిధంగా ఫ్రెండ్స్ అందరూ మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే తెలంగాణ ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కానీ, కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ వచ్చే ఎటువంటి సమాచారమైనా, ఎప్పటికప్పుడు ప్రభుత్వాలు తీసుకొచ్చే ఎటువంటి సమాచారమైనా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుంది. ఫ్రెండ్స్ అందరూ మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.